ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో అనంతపురం మహిళా కళాశాల ప్రారంభోత్సవం సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అధ్యక్షత వహించిన తర్వాత వారు అందించినటువంటి ఉపన్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. దయగలిగిన హృదయమే దైవం యొక్క మందిరం. దయాద్ర హృదయంలో కలిగి ఉండటయే భారతీయ విశిష్టత. హింస నుండి దూరముగా మెలుగువారలే హిందువులు. ఇటీవల నేను తూర్పు ఆఫ్రికాలో సంచరించు సమయమున అచ్చట మంత్రులు, అధికారులు అందరూ భారతీయ సంస్కృతి యొక్క ఆచరణ రూపమైనటువంటి ప్రచార ప్రబోధల వలనే మానవ కళ్యాణము సిద్ధించునని చెప్పిరి. పాశ్చాత్య దేశములంతా కూడా లౌకిక సుఖభోగముల వెంటబడి నిరాశకు గురి అయినవి. భారతదేశమే మనకు మార్గదర్శి అని నన్ను వేడుకొనిరి. భూమాత, దేశమాత, దేహమాత, వేదమాత, గోమాత ఈ ఐదు మాతలు భారతీయులకు పంచప్రాణముల వల్లే అతి ముఖ్యమైనవి. మాతృదేవోభవ అనేది ఉపనిషత్తులు ఉపదేశించినటువంటి మొట్టమొదటి కర్తవ్యము. మాతా పితరులకు సేవ చేయని, గురువును ఆదరించని భారతీయుడు భారతదేశానికి అపకీర్తి తెచ్చు ద్రోహి అని చెప్పవచ్చును. మన మానవ ధర్మశాస్త్రములు మానవ ధర్మశాస్త్రములు స్త్రీలకు అత్యుత్తమమైనటువంటి స్థానము ఇవ్వవలెనని ఆదేశించుతున్నవి. తారా తారామశీల, రాధాకృష్ణ, గౌరీశంకర అని వారి పేర్లే ప్రథమముగా దేవుని పేర్లు కూడా వాడబడుతున్నవి. స్త్రీ గృహలక్ష్మి, ధర్మపత్ని, దేశోన్నతిని సాధించు ముందు తల మారును తీర్చిదిద్దే జవాబ్దారీ స్త్రీలదే కాబట్టి మహిళా కళాశాల స్థాపన మూలముగా ఎక్కువ ప్రయోజనమును పొందవచ్చును. అయితే ఇప్పటి విద్యాభ్యాస క్రమము, శిక్షణా పద్ధతి స్త్రీలను మంచి భార్యలుగా తయారు చేస్తున్నవేమో కానీ మంచి మాతలుగా మాత్రము తయారు చేయటం లేదు. ఈ దుష్పరిణామం వల్ల మన భారతీయులు తమ నిజ సంస్కృతి ఏమో తెలియక ఇతర దేశముల సంప్రదాయాల వెంటబడి ఉభయ భ్రష్టులైపోతున్నారు. అనంతపురం జిల్లా బీద జిల్లా. పిల్లలను ఉన్నత శిక్షణ లాభం కొరకు పరస్థలములకు పంపించి చదివించే సదుపాయములు లేవు. కాబట్టి ఈ ఊరిలో ఈ కాలేజీని స్థాపింప సంకల్పము నాకు కలిగినది. నిజమే, అయితే అంత మాత్రము కాదు. ఆత్మతత్వమును బోధించు శాశ్వత సుఖశాంతులను అందించేటువంటి భారతీయ శిక్షణ క్రమమును కూడా కొంతవరకు ప్రారంభించి దీనిని ఒక ఆదర్శ విద్యా కేంద్రము గావించవాలనేది కూడా మరొక సంకల్పము. తన బలము తెలియని ఏనుగు తోక తొండములు లేని ఒక మానవుని వచ్చి కూర్చో అని అనును కూర్చుంటుంది. లే అంటే లేను. అట్లాగే తమలో ఇమిడి ఉన్నటువంటి ఆత్మబలమును దైవ బలమును తెలియక భారతీయులు దీనులై అశాంతికి నిరాశకు లొంగిపోతున్నారు. మాయలో పడితే బలహీనత తప్పదు. మాయను ధరించి ఉన్న మాధవుని ఆశ్రయించిన అమిత బలము అమిత ధైర్యము సమకూరును. ఆత్మవిద్య అభ్యసించిన నిత్యమైన సత్యమైన నిర్మలమైనటువంటి ఆనందమును పొందవచ్చును. ఋషులు మునులు యోగులు తమ తపం వల్ల త్యాగము వల్ల ఈ ఆత్మవిద్యను రూపొందించిరి. దాన్ని నిరాకరించిన ఈ దేశమునకు ముప్పు తప్పదు. ఇట్టి ఆదర్శమును సాధించే ఉద్దేశముతో స్థాపించిన ఈ కాలేజీ యొక్క కార్యనిర్వహణ సమితిలో సభ్యులుగా చేరి సేవ చేయవలననేటువంటి నా ఇచ్ఛను తెలుసుకొని మీరందరూ తమ హృదయాన్నమును పట్టలేకపోయిరి. వారు ఎంతో ప్రేమతో దూర ప్రయాణం చేసి అనంతపురమునకు వచ్చి ఉన్నారు. విద్యను నేర్పుటకు ఈనాడు నియమించిన వారు కూడా భక్తి శ్రద్ధలతో హర్షోత్సాహములతో మంచి సామర్థ్యముతో సేవ ఉనర్చువారే అని శ్రీవారి సెలవిచ్చి అందరినీ ఆశీర్వదించిరి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.